Hi hello welcome to Maguva channel. మీ బరువు ఎంత? రిపోర్ట్ ప్రశ్న, హీరోయిన్ మాస్ రిప్లై. తమిళంలో విడుదలైన 96 సినిమా భారీ విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో త్రిష టీనేజ్ పాత్రలో నటించి ఆకట్టుకుంది గౌరీ కిషన్. అదే చిత్రాన్ని తెలుగులో జాను పేరుతో రీమేక్ చేయగా తెలుగులోనూ అదే పాత్రలో కనిపించింది. కేరళకు చెందిన గౌరీ కిషన్ తెలుగుతో పాటు తమిళంలో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇక ఇప్పుడు ఈ అమ్మడు హీరోయిన్గా రాణిస్తుంది. తమిళంలో బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటిస్తూ మెప్పిస్తుంది. విజయ్ మాస్టర్, ధనుష్ కన్నన్, జీవి ప్రకాష్ ఆడియో అయింది గౌరీ. ఆమె ప్రస్తుతం అదుర్స్ చిత్రంలో నటిస్తుంది. అబిన్ హరికరన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం నవంబర్ 7న విడుదలయ్యింది. దీంతో కొన్ని రోజులుగా ఈ మూవీ ప్రమోషన్లో పాల్గొంటుంది గౌరీ. క్రమంలో నవంబర్ 6న చెన్నైలో ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుండగా అక్కడే ఉన్న ఓ విలేకరి మాట్లాడుతూ మిమ్మల్ని ఎత్తితే ఎంత బరువు ఉంటారు అని అడిగారు. దీంతో గౌరీ కిషన్ సీరియస్ అయ్యింది. నా బరువు తెలుసుకొని నువ్వు ఏం చేస్తావు? ఇదంతా ఎవరికైనా శారీరకంగా అవమానించడమే. నేను ఒక సినిమాలో నటించాను, దాని గురించి అడగండి. నువ్వు అడిగినది నా ఇమేజ్ని ఎగతాళి చేయడం లాంటిది అంటూ ఘాటైన బదులిచ్చింది. దీంతో మరోసారి సదరు విలేకరి స్పందిస్తూ అప్పుడు అడిగిన ప్రశ్న మళ్ళీ అడుగుతున్నాను. నేను సాధారణంగా అడిగే ప్రశ్నను అడిగాను. నేను తప్పుగా ఏమీ అడగలేదు. నేను నిన్ను మోడీ గురించి అడగవచ్చా? ఖుష్బు, సరిత లాంటి ప్రతి ఒక్కరూ ఈ ప్రశ్నను ఎదుర్కొన్నారు అని అన్నారు. దీంతో మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది గౌరీ కిషన్. నేను ఒక సినిమాలో నటించాను, అందులో నా పాత్ర గురించి అడగండి. మీరు నా బరువు గురించి అడగడం నాకు ఇష్టం లేదు. సినిమాలో నా పాత్ర గురించి అడగకుండా నా బరువు తెలుసుకోవడం అంత ముఖ్యమా? నేను ఇక్కడ ఉన్న ఏకైక మహిళను. నా చుట్టూ చాలా మంది పురుషులు ఉన్నారు. మీరు బాడీ షేమింగ్ చేస్తున్నారు. ఒక నటి బరువు తెలుసుకోవడం అసభ్యకరం. ఇది ప్రశ్నార్థకం కాదు. మీరు వృత్తికి అవమానం తెస్తున్నారంటూ సీరియస్ అయ్యింది గౌరీ కిషన్.